అవినీతి కేసుల్లో, అక్రమ మద్యం కుంభకోణాల్లో, హత్య కేసుల్లో, కిడ్నాప్ కేసుల్లో అరెస్టులై జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శలకి వీళ్ళ సమయం అంతా వెచ్చిస్తూ ఉన్నారు. పూటకొకడు జైలుకి పోయి వచ్చి బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అసలు జైలుకి పోయవలసిన పరిస్థితులు ఎందుకు దాపురించినాయి అనేది ఎవరు కూడా ఆత్మావలోకనం చేసుకోవట్లా. వీళ్ళు రాబోయే రోజుల్లో రాజమండ్రి జైలు ఈ వైసీపీకి కేంద్ర కార్యాలయంగా మార్చుకునేటట్టు కూడా కనపడతా ఉన్నారు వీళ్ళు. దండయాత్రలు, జైత్రయాత్రలు, విజయయాత్రలు చూసాం. జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయాల్లోకి వచ్చినాక తండ్రి చావును అడ్డం పెట్టుకొని ఒక మూడేళ్లు ఓదార్పు యాత్రలు చేశాడు. అవసరం లేని యాత్రలు. ప్రజలెవడు ఆయన ఓదార్పు కోరుకోవాలా. ఓదార్పు యాత్ర అని ఒకటి చేయటం, ఈరోజు అధికారంలోకి పోగొట్టుకొని అధికారం కోల్పోయి జైలు యాత్రలు మొదలుపెట్టాడు. దేనికి ఈ జైలు యాత్రలు? ఇదేమో దేశం కోసం పోరాటం చేస్తూ అరెస్ట్ అయిన స్వాతంత్ర సమరయోధుల్ని చరిత్రలో చదువుకున్నాం. పరామర్శకు వెళ్ళటం కానీ, సంఘీభావం తెలియజేయటం కానీ అటువంటి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి జైలు యాత్రలన్నీ సిగ్గుండాలి. స్వాతంత్ర దినోత్సవం జరుగుతూ ఉంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి కార్యాలయానికి వచ్చి జాతీయ జెండా ఎగరేయలేనటువంటి వ్యక్తి జాతీయ పతాకం ఎగరేయడానికి సమయాన్ని కేటాయించలేనటువంటి వ్యక్తి, వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి జైళ్ళల్లో ఉంటే ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు వెళ్ళి వేసుకొని వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నాడు. మద్యం కుంభకోణంలో పక్కా ఆధారాలతో mithun reddy జైల్లో ఉన్నాడు. వాళ్ళ నాయకులందరూ క్యూ కడతా ఉన్నారు. రేపు ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళబోతా ఉన్నాడంట. ఈవీఎం ప్యాడ్ల ధ్వంసం కేసులో జైల్లో ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చాడు. మహిళను హత్య చేసి జైల్లో ఉంటే నందిగాం సురేష్ సురేష్ని జైలుకి వెళ్ళి పరామర్శించి వచ్చాడు. ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి ఒక ఎస్సీ దళితుణ్ణి బెదిరింపులు పాల్గొ పాల్గొన్నటువంటి ఆ కేసులో జైల్లో ఉంటే వల్లభనేని వంశీని జైలుకి పోయి పరామర్శించి వచ్చాడు. అక్రమ మైనింగ్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే kakani govrdhan reddy ని పరామర్శించాడు. ఇదొక ఫార్స్గా మారింది వీళ్ళకి, అలవాటుగా మారిపోయింది. వీళ్ళు జైలుకి వెళ్ళటం, వీళ్ళు క్యూ కట్టడం, వాళ్ళ నాయకుడిని తీసుకుపోవటం. ఈరోజు అక్రమ మద్యం, కల్తీ మద్యం, నాసిరకం మద్యం దాగి వీళ్ళ ధనదాహానికి ముప్పై వేల మంది చనిపోయారు. లక్షలాది మంది దీర్ఘకాలిక జబ్బులతో బాధపడతా ఉన్నారు, అనారోగ్యాలు పాలైపోయారు. వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినిపోయింది. పరామర్శించమనండి, ముప్పై వేల మంది చావులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చి మద్యం మీద వ్యాపారం చేశాడు. దశల వారీగా మద్య నిషేధం చేయటం కాదు, దశల వారీగా ఏ విధంగా ఆదాయాన్ని పెంచుకోవాలో వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని పెంచుకొని ఇతని ఆదాయ ఇతని ధనదాహానికి పరాకాష్ఠగా ప్రజల యొక్క ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినిపోయి లివర్లు పోయి, కిడ్నీలు పోయి, లంగ్స్ పోయి లక్షల మంది ఇవాళ దీర్ఘకాలిక జబ్బులతో మంచాన పడ్డారు. ఇప్పటికున్న లెక్కల ప్రకారం ముప్పై వేల మంది చనిపోయారు. వాళ్ళ పరామర్శించమనండి. పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచాడు, పులివెందులకు బాడు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మేము కూడా ఆ ప్రాంతంలో పర్యటించాం. మా ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి మా ప్రాంతానికి వచ్చి మా సమస్యల పరిష్కారం కంటే జైలు యాత్రలు చేయడానికే సమయం ఎక్కువ కేటాయిస్తున్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. అసెంబ్లీకి రాడు, అసెంబ్లీ బాయ్కాట్ చేస్తానంటున్నాడు. అసలు బుద్ధి ఉందా? ప్రజాస్వామ్యంలో ఉన్నావా? ఎక్కడున్నావు నువ్వు? ప్రజలు ఎంతవరకు ఇచ్చారో నీకు అంతవరకే నువ్వు తీసుకో. నువ్వు ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వలా, కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేవి. నువ్వు ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికైనా అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి రాకుండా పలాయనం చిత్తగించి పారిపోవటం పిరికి పంద లక్షణం. రాజకీయాలకు పనికిరావు నువ్వు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు గెలుపైనా ఓటమైనా ఒకే రకంగా తీసుకోవాలి. ప్రజల కోసం పనిచేసే ఆలోచన లేదు నీకు, పోరాటం చేసే ఇది లేదు. కానీ ప్రత్యేక హెలికాప్టర్లు విమానాలు వేసుకొని జైళ్ళకు మాత్రం పోయేస్తుంటావు. ఇదొక్కటే నువ్వు చేస్తుంది. సిన్సియర్గా చేస్తుంది ఏంటంటే జైలు యాత్రలు మాత్రం చేస్తూ ఉన్నావు.
ఓ పరామర్శ పేరుతో పోయినప్పుడు శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నావు. రౌడీల్ని, సంఘ విద్రోహ శక్తుల్ని ప్రేరేపించి లేనిపోయిన ఆ రిఫ్రాపర్స్ మొత్తాన్ని కూడా తయారు చేసి ఒక అశాంతి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నావు ఆ ప్రాంతాల్లో. సో తండ్రి చావు మీద రాజకీయ ప్రయోజనాల కోసం నువ్వు ఎటువంటి యాత్రలు చేసావో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు అదే యాత్రలు, జైలు యాత్రలు చేస్తూ ఉన్నావు. రాబోయే రోజుల్లో నువ్వు యాత్రలు చేయడం కాదు, మీ నాయకులు నీకు పెడతారు పరామర్శ యాత్ర. అది గుర్తుపెట్టుకో, దానికి రోజులు లెక్క పెట్టుకో. నిన్ను పరామర్శించడానికి యాత్రలు పెట్టాలి. నువ్వు అప్పుడు కేంద్ర కార్యాలయంగా జైలు మార్చుకునే ప్రమాదం కూడా ఉంది. అసలు మద్యం కుంభకోణం ఏంటి, మీ ఎంపీ mithun reddy పాత్ర ఏంటి, అందరూ స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పుడు ఎంతమంది జైల్లో ఉన్నారు, స్పష్టమైన ఆధారాలు కనపడతా ఉన్నాయి. వైసీపీ పాలనలో మద్యం సంబంధించినటువంటి పాలసీ రూపకల్పన దగ్గర నుంచి mithun reddy కీలక పాత్ర పోషించాడని స్పష్టంగా అర్థమవుతా ఉంది కేసులో. నువ్వు పరామర్శించేదేంటి? సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరిపిన దగ్గర నుంచి ఆ ముడుపులిచ్చే సంస్థలకే ఆర్డర్స్ కట్టబెట్టి మద్యం కంపెనీల దగ్గర నుంచి ఆ ముడుపులు వసూలు చేసి అసలు బిగ్ బాస్గా ఉన్న నీకు ఆ ముడుపులు చేరవేసిన దాకా mithun reddy పాత్ర స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆయన ప్రధాన పాత్ర పోషించాడని స్పష్టంగా కేసులో అర్థమవుతా ఉంది. ఇంకేంటి నువ్వు చేసేది, నువ్వు పరామర్శించేదేంటి? వీళ్ళేమన్నా అమాయకులు జైలుకు బాగిపోయారా? మద్యం బ్రాండ్ల మూలధర మూలధనం ధర మూలధర ఆధారంగా కేసుకి నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా వసూలు చేశారు. ఆ ముడుపులు తీసుకొచ్చి మీకు అప్పచెప్పారు. నెలకి యాభై అరవై కోట్లు స్పష్టంగా అక్రమార్జన చేశారంటానికి ఆధారాలు కనపడతా ఉన్నాయి. ఇంకేం కావాలి? ఆ ముడుపుల్లో అత్యధిక శాతం బంగారం, నగదు, రకరకాలుగా. నువ్వు గతంలో నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు లక్ష కోట్లు సంపాదించావని చెప్పి అక్రమంగా నువ్వు సంపాదించిన దాని మీద కేసులు పెడితే నలభై మూడు వేల కోట్లకి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆ రోజు సిబిఐ ఛార్జ్షీట్లు ఫైల్ చేసింది. ఆ రోజే క్విడ్ ప్రోకో కానీ, షెల్ కంపెనీలు కానీ, సూట్ కేస్ కంపెనీలు కానీ, అసలు ఈ పదాలు Andhra Pradesh ప్రజలకు తెలియదు. ఇవన్నీ నీ ద్వారానే తెలిసింది ఇక్కడ. ఆ తర్వాత నువ్వు మళ్ళీ అది స్వయంగా నువ్వు అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ మొదలుపెట్టావు. ఈ విధంగా దోచుకున్నటువంటి ధనాన్ని బంగారం, నగదు, రకరకాలుగా ఒక్క మద్యం సంబంధించి చెప్తున్నాం ఇప్పుడు మేము. మీ వాళ్ళు జైలుకి వెళ్ళింది కూడా ఒక మద్యం కేసులకు సంబంధించే. రాబోయే రోజుల్లో ఇంకెన్ని కుంభకోణాలు బయటికి రావడానికి రెడీగా ఉన్నాయో చూసుకోండి. వీటన్నిటిలో అసలు ముందు నీ పాత్ర చూడు. ఈ మద్యానికి సంబంధించి నంద్యాలలో ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యాపార పునరుద్ధరణ అభివృద్ధి కోసం అరబిందో ద్వారా నలభై ఐదు కోట్లు నీకు ఇప్పించడంలో mithun mithun reddy కీలక పాత్ర పోషించాడు. mithun reddy ఆధారాల గురించి చెప్తున్నా, ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి mithun reddy జైలుకి పోయిన దానికి. mithun reddy వంతుల వారీగా వెళ్తున్నారు నాయకులు పరామర్శకి, అనేదో అమాయకుడు జైల్లో ఉన్నట్టుగా. ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాలా, ఆయన కూడా వస్తాడు, అన్నింటిలో ఆయనకు కూడా సంబంధం ఉంది. ఈ మద్యం ముడుపులో ప్రతి నెల ఐదారు కోట్ల రూపాయలు mithun reddy ఖాతాకు చేరి అనడానికి కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ liquor scam లో దోచుకున్నటువంటి డబ్బులు mithun reddy కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఏ ఏ నియోజకవర్గాలకి ఏ విధంగా పంపించి ఎన్నికల్లో ఖర్చు పెట్టారో, కంటైనర్స్ ద్వారా ఏ విధంగా తీసుకుపోయి వాడారో అనే దానికి కూడా స్పష్టమైన ఆధారాలు కనపడతా ఉన్నాయి. మీరు ఎన్ని వదిలేసి ఏదో అమాయకులు జైల్లో ఉన్నట్టు, మీ వాళ్ళని ఇక్కడ ఎవడో వేధిస్తూ ఉన్నట్టు, హింసిస్తూ ఉన్నట్టు, అక్రమ కేసులు పెడుతున్నట్టు, సిగ్గు లేకుండా పరామర్శ యాత్రలు పోతావు జైళ్ళకి. నీకు అలవాటు ఇది. వ్యవస్థ అంతా కూడా నాశనం చేసి వదిలిపెట్టావు ప్రజాస్వామ్యంలో. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉంది, రాజకీయాలు ఎప్పుడు ఇంత దిగజారిపోలా, రాజకీయాల్లో ఇంత పక్కా పచ్చి అవినీతి అనేది నీతోటే మొదలైంది. మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డావో, అవినీతి పాల్పడ్డావో అక్కడి నుంచే పరాకాష్ట చేరింది.
ఆ కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు. చాలా లేటుగా ప్రజలు తప్పు చేసి ఒక్కసారి ఒక అవకాశం ఇద్దామని చూశారు నిన్ను. చూసిన దానికి మళ్ళా ప్రతిఫలం అనుభవించినట్టు కనపడతా ఉంది. ఏ ప్రజలైతే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారో అదే ప్రజలు నువ్వు ఒక ప్రతిపక్ష పాత్ర కూడా పనికిరావని చెప్పి ప్రజా జీవితం నుంచి పక్కన పెట్టారు. రా, మళ్ళీ ఫైట్ చేసుకో, ప్రజల కోసం పోరాటం చేయి రాజకీయ నాయకుడిగా, జైల్లో ఉన్న ముద్దాయిల కోసం కాదు. నువ్వు పోతావు, మళ్ళీ నిన్ను రేపు పరామర్శకి ఎవరు ఎవడెవడు రావాలో ఆలోచించుకోండి.
చనిపోయిన కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
ముప్పై వేల మంది ఈ కల్తీ మద్యంతో, నాసిరకం మద్యంతో, ఆ రోజు నువ్వు తయారు చేసిన మద్యం ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ స్పష్టంగా చెప్పిన ఏమేమి విష పదార్థాలు వీటిలో కలిసినాయో, వీటి వల్ల ఎంత అనారోగ్యకరమైన వాతావరణం ప్రజలు ఎదుర్కొంటున్నారో, వాళ్ళు ఎంత వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా దెబ్బతింటున్నారో కూడా. చనిపోయారు ముప్పై వేల మంది. ప్రాథమిక ఆధారాలు, ప్రాథమిక లెక్కలు చెబుతా ఉన్నాయి ఇప్పటికీ. వెళ్ళి వాళ్ళని పరామర్శించు. కొంతమంది నేనా ఆ రోజు జంగారెడ్డిగూడెంలో ఇరవై ఆరుగురు మంది చనిపోయారు ఒకేసారి కల్తీ మద్యం తాగి నీ హయాంలో. ఒకసారి వెళ్ళిరా అక్కడికి, వాళ్ళని పరామర్శించు. ఇప్పుడు అవన్నీ కూడా తీయాలి. నువ్వు ఇక్కడ ఈ మద్యం సంబంధించి ఏదైతే ఉందో ఆర్థిక లావాదేవీలు అవినీతే కాదు, లక్షల కోట్లు వెలగట్టలేని విధంగా ప్రజలు నష్టపోయారు. ఆరోగ్యం ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లతో లెక్కేయగలుగుతాం? ప్రాణాలు పోయినాయి, ఆరోగ్యాలు పోయినాయి, దీర్ఘకాలిక జబ్బులు పాలనాయను. ఇది చాలా తీవ్రమైన నేరం నువ్వు చేసింది. నువ్వే కారకుడివి. దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఈ మద్యం పానం మీద ఈ విధంగా అడ్డగోలుగా దోచుకొని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి, వాళ్ళ ఆరోగ్యంతో చెలగాటమాడి, వాళ్ళు దీర్ఘకాలిక జబ్బుల బారిన పడి ఇప్పుడు అప్పుడే కోలుకునే పరిస్థితి లేకుండా వారిని మంచాలకు పరిమితం చేసినటువంటి నువ్వు క్షమించరా నేరం చేశావు. నిన్ను ఎవడు కూడా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అసలు ఇటువంటి నేరాలు చేసిన వాడిని క్షమించకూడదు అనేది నా ఉద్దేశం.